AP Congress party Adivasi Congress రాష్ట్ర చైర్పర్సన్, అరకువ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు పెదబయలు మండల కేంద్రం సోమవారం వారపు సంత వద్ద గిరిజనులు హక్కులు, చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని పెదబయలు మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొర్రం గోమటి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కొర్ర కోమటి మాట్లాడుతూ, జీఓ ఎమ్మెస్ నెంబర్ 3 చట్టబద్ధత కల్పించి ఆదివాసులకు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలని ఈ వైసీపీ రాష్ట్ర ప్రభుత్వ గిరిజన వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు మరియు గిరిజన వైసీపీ నాయకులు తక్షణమే స్పందించాలి. గిరిజన యువత కోసం పోరాటం చేయాలి. గిరిజనులకు చట్టాల కోసం గిరిజన వైసీపీ నాయకుల వైఖరి స్పష్టం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నామన్నారు.
జెడ్పీటీ అందరూ దీనికి వైఎస్ఆర్ నుండి ఇచ్చిన ప్రజాప్రతినిధులు అందరూ దీనికి కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మనం డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ స్పెషల్ డిఎస్సి ఈ ప్రజాప్రతినిధులు మాత్రం ఖచ్చితంగా పాటించి కృషి చేయాలని మన కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. అలాగే మరి ఈ జీవో 3ని పటిష్టంగా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మనం డిమాండ్ చేస్తున్నాము. మరి వివిధ రకాల ధరలను పెరిగిపోతుంది. మన గిరిజన పేద ప్రజలు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. దానికి గిట్టుబాటు ధర కల్పించాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
షర్మిల రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
షర్మిల రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మల్లికార్జున్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మల్లికార్జున్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
శాంతికుమార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
శాంతికుమార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
రావాలి కాంగ్రెస్!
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 జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! మనం కృషి చేయాలని ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున మనము కోరుచున్నాము.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మల్లికార్జున్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మల్లికార్జున్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
షర్మిల రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
శాంతికుమార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రావాలి కాంగ్రెస్! రావాలి కాంగ్రెస్! రావాలి కాంగ్రెస్!
రావాలి కాంగ్రెస్!
రావాలి కాంగ్రెస్!
రావాలి కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
మనిషి ఏంటి నాకేం అర్థం కాదు. కరెక్ట్ అక్కడ వచ్చినాడు, మళ్ళీ ఒక పెట్టేస్తున్నాడు అక్కడ. ఇలా కొట్టుకొచ్చిన.